Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, వారాహి అమ్మను మనం మొక్కినప్పుడు వారాహి అమ్మ ఏదో ఒక మనకు సంకేతం ఇవ్వాలి, అమ్మ ఏదో ఒక అరిగురు అనేది మనకు కల్పించాలి, అమ్మ మనకు ఏదో ఒక సంకేతంగా మన కోరిక తీరుస్తుంది అని చెప్పే నమ్మకం మనకు కలిగించాలని కానీ అమ్మ కల్లోకి వచ్చిన అది అదృష్టంగా భావిస్తూ ఉంటాం. ఏదో ఒకటి మా పూజ అమ్మవారు తీసుకున్నారు, అమ్మవారు వచ్చి స్వీకరించారు అని చెప్పి మనకు తెలవాలంటే కొన్ని సంకేతాలు అనేది అమ్మవారు పంపిస్తూ ఉంటారండి. అలాగా మనం అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆ తల్లిని, తల్లి ఏదో ఒక రూపంలో నాకు నువ్వు దర్శన భాగ్యం అనేది కల్పించు అంటే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ కల్పిస్తారండి. దానికి సంబంధించి ముఖ్యంగా మనకు అలాగా దర్శన భాగ్యం కలిగేది ఎక్కువగా కలలో కలలో అమ్మవారు అనేది కనిపిస్తూ ఉంటారన్నమాట. కనిపించి మనకి ఏదైనా సంకేతాలు, సూచనలు, లేకపోతే అమ్మవారి రూపంగానో లేకపోతే వేరే ఆడవాళ్ళ రూపంగా అమ్మవారు అన్నట్టు కనిపిస్తూ ఉంటారన్నమాట. ఇలా అమ్మవారి దర్శనం కోసం కలలో కనిపించే ఒక వారాహి మంత్రం అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రం జపించిన దానివల్ల తప్పకుండా అమ్మవారు ఏదో ఒక రూపంలో మీకు దర్శన భాగ్యం అనేది ఇస్తారు. దర్శన భాగ్యం అనగానే అమ్మవారు అట్లాగే తత్రూపంగా మనకు టెంపుల్స్లో ఉన్నట్టు లేకపోతే మనకు ఇమేజ్లో ఉన్నట్టు రావాలనే ఏం లేదంటే, అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారికి ఇష్టమైన పదార్థాలతోనో వేరే వాళ్ళ రూపంలోనో అలాగ కూడా వస్తుందన్నమాట. అది మనం కనిపెట్టి ఓహో ఈరోజు అమ్మ ఇలా మనకు కనిపించిందని మనం తెలుసుకోవాలి. అలాంటి ఒక మంత్రం అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రాన్ని ఒక తొమ్మిది సార్లు అనేది చెప్పుకొని మీరు పనుకోండి. మనస్ఫూర్తిగా ఆ తల్లి దర్శన భాగ్యం కోసం మేము చేస్తున్నామని మీరు ఈ మంత్రాన్ని జపించినప్పుడు తప్పకుండా అమ్మవారి దర్శనం ఇస్తారండి. అలాంటి మిరాకిల్ నాకనేది ఒక రెండు సార్లు అయితే అమ్మవారు తత్రూపంగా నాకు అది మనకు నిద్రలోనే నాకు తెలుస్తూ ఉంది ఇది అమ్మవారే అమ్మవారే అని. అట్లాంటి సంకేతాలు కూడా మీతో రెండు షేర్ చేస్తానన్నమాట. మామూలుగా అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు మనం చాలా పానకం కానివ్వండి, వేరుశెనగ గుళ్ళు, అలాగే గెనిసిగడ్డలు అంటే చిలకడ దుంపలు, దానిమ్మ గింజలు ఇలాంటివి చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఈ దీంట్లో సంకేతంగా నాకు ఒక పొలంలో మా మామయ్య అన్నమాట, మా మామయ్య రూపంలో రా నీకోసం ఇక్కడ కొన్ని దాచాను, రా తీసుకుందు రా అని చెప్పి నాకు చెప్తున్నాడు. అంటే ఒక మనిషి కనిపించట్లేదు కానీ మా మామయ్య అన్నట్టు నాకు తెలుస్తూ ఉంది. సరే అక్కడికి వెళ్ళి చూసి ఇక్కడ లోడు అని చెప్పి ఒక ప్రదేశాన్ని చూపించాడు అనమాట. మట్టిలోనే ఇక్కడ లోడు అని చెప్పి పొలంలో లోడితే లోడుతూ ఉంటే నాకు వేరుశనక్కాయలు బయటకు వస్తూ ఉన్నాయి. లోడ లోడే కొద్దీ వేరుశనక్కాయలు వస్తూ ఉన్నాయి. నాకు అప్పుడు నిద్రలోనే కూడా నాకు అనిపించింది అనమాట, నాకు వారాహి అమ్మాయి వచ్చింది అని చెప్పి నాకు నిద్రలోనే హ్యాపీగా కళ్ళు తెరవాలనిపించలేదు. నాకు అదైతే బాగా అనిపించింది, నాకు అమ్మవారే అని చెప్పి నాకే అనిపించింది.
కళ్ళ వేరుశనక్కాయలు చేతిలోకి వస్తూ ఉండేసరికి నాకు అమ్మవారు అని చెప్పి నాకు తెలుస్తూ ఉండింది. బాగుండిందనమాట ఆ ఫీలింగ్ అనేది. ఆ కళ్ళలోనే అమ్మవారి దర్శనం అనేది అలా కలిగింది అని నాకు హ్యాపీ అనిపించింది. అలాగే ఇంకొక విషయంలో కూడా అమ్మవారు నాకు అలాగే కనిపించారు. అంటే మేబీ మనం ఎక్కువ వీడియోస్ చేస్తూ ఉండి అమ్మవారి గురించి చదువుతూ ఉంటాము, అట్లాంటివన్నీ తెలుసుకుంటూ ఉండేటప్పుడు అది ఏమో తెలియలేదండి. అట్లాగనే మనం కొన్ని మంత్రాలు అనేవి చదువుకుంటూ ఉంటాం కదా, అలా ఒకరోజు ఎలా వచ్చిందంటే వేరే వాళ్ళ రూపంలో, అసలు వాళ్ళు నాకు ఎవరో కూడా తెలియదు అనమాట, పరిచయం లేదు. బట్ ఒక సినీ యాక్టర్స్ ఎవరో వాళ్ళ కారులో నేను వెళ్తున్నట్టు వచ్చింది. పక్కన మా అత్తయ్య, మా సొంత అత్తయ్య, మా వారి అమ్మ అనేది పక్కన ఉన్నారు. ఆమె చెప్తున్నారు, ఇదో ఈమెకి పవిత్ర, ఆమెకి గెనిసిగడ్డలు అంటే చాలా ఇష్టం, అంటే చిలకడ దుంపలు, మేము నెల్లూరు సైడు ఎక్కువ గెనిసిగడ్డలు అంటాం అనమాట. ఈమెకి గెనిసిగడ్డలు అంటే భలే ఇష్టం, నీ కాడుల్లా ఈ గెనిసిగడ్డలి అని చెప్పి చెప్తా ఉంది. ఉండు మా ఉండు మేడం, ఉండండి మేడం, నేను మీకు గెనిసిగడ్డలు తెచ్చిస్తాను అని చెప్పి చెప్తున్నాను. మా అత్తయ్య ఆమెను చూపించి చెప్తా ఉంది, ఇవి గెనిసిగడ్డలు అంటే ఇష్టం, నీ కాడ ఉన్నాయి కదా ఇవ్వు అని చెప్పి. నాకైతే అది చాలా బాగా అనిపించింది అనమాట. నేను ఒకసారి కూడా వెళ్ళి ఒక రెండు కిలోల దాకా అమ్మవారి టెంపుల్లో గెనిసిగడ్డలు అనేది కూడా ఇవ్వాలని చెప్పి నా మనసులో ఉంది, ఖచ్చితంగా ఇస్తాను. నాకు ఆ రోజు కూడా ఒక ఒళ్ళు పులకరించినట్టు అనిపించింది. తెల్లవారు లేచి నేను పదేగా అదే ఆలోచించుకుంటా ఉంటే ఇది అమ్మవారి రూపమే, అమ్మవారు ఇట్లా కనిపించారు, మా అత్త ద్వారా ఆమె అమ్మవారు అన్నట్టు చెప్పించారు అన్నట్టు నాకు అనిపించింది అనమాట. అది కూడా నాకు భలే అనిపించింది. అట్లా కొన్ని కొన్ని చాలా చిన్న చిన్న ఇన్సిడెంట్లు కొన్ని మర్చిపోతూ ఉంటానన్నమాట. అలాగా పడుకోబోయేటప్పుడు అమ్మవారి నామాన్ని చ చెప్పుకొని పడుకుంటాం కదా, అలాంటప్పుడు ఏంటంటే వారాహి తల్లి కలలో స్వప్న దర్శనం అనేది ఇస్తారనమాట. సో ఈ స్వప్న దర్శనం మనకు కావాలి, అమ్మవారి అనుగ్రహం కావాలి అనుకున్న వాళ్ళు పడుకోబోయే ముందు ఒక తొమ్మిది సార్లైనా సరే ఓం స్వప్న వారాహియే నమః, ఓం స్వప్న వారాహియే నమః అని ఒక తొమ్మిది సార్లు అమ్మ నిజంగా వస్తే మీరు ఎంత సంతోషంగా ఉంటారో ఆ ఫీలింగ్తో చెప్పి అనేది పనుకోండి. తప్పకుండా ఏదో ఒక రూపంలో మీకు అమ్మవారి దర్శనం అనేది ఇస్తుంది. ఇలాగా ఎన్నో సన్ ఎన్నో చాలా సంకేతాలు అనేవి నాకు తెలుస్తూ ఉంటాయి, కొన్ని మర్చిపోతూ ఉంటానన్నమాట. ఆ నిద్రలో కూడా ఆ ఫీలింగ్ అనేది బాగుంటుందండి. అది నాకు చాలాసార్లు అయితే అనుభూతి కలిగింది. సో ఒకసారి ప్రయత్నించండి, అమ్మవారిని మనస్ఫూర్తిగా నీ దర్శనం కోసం మేము ఎదురు చూస్తున్నాం తల్లి అని చెప్పి మీరు ఈ యొక్క ఓం స్వప్న వారాహియే నమః అని చెప్పి చూడండి. తప్పకుండా మీకు అమ్మవారి దర్శనం అనేది కలిగి ఆశీర్వాదం అనేది కలుగుతుంది. ఆ తల్లి దర్శన భాగ్యం కలిగితే అంతకంటే అదృష్టమా చెప్పండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఈ యొక్క వీడియో మీకు అందరికీ ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటుంటే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.